తిప్పారం నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. మూడోసారి కూడా నా మీద ఎంతో నమ్మకంతో భారీ మెజారిటీ ఇచ్చి నన్ను మూడోసారి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ మూడోసారి నాకు ఇంత భారీ మెజారిటీ ఇచ్చి నన్ను నా మీద ఇంత పెద్ద బాధ్యతను మీరు నా మీద పెట్టిర్రు. మీ బాధ్యతను ఎక్కడా నేను వమ్ము చేయకుండా గ్రామాభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి అందరికీ అందుబాటులో ఉండి గ్రామాన్ని మన మండలంలోనే ఒక ఆదర్శవంత గ్రామంగా నేను గతంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశాను. ఆ ఆ పది సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి పనులే నన్ను మళ్ళీ ఇంత భారీ మెజారిటీతో గెలిపించి నాకు ఒక భారీ బాధ్యతను అప్పచెప్పారు మీరు. మీ అందరి బాధ్యతను ఎక్కడ వమ్ము చేయకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో నేను గ్రామాన్ని అన్ని రంగాలలో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకుపోయి మండలంలోనే మన గ్రామాన్ని ఒక ఆదర్శ ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దుతానని మీకు మరొక్కసారి నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.